హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు ఏంటంటే నేనైతే ఈ రోజు ఏమీ వండట్లేదండి. ఆదివారం అయినా సరే మాకైతే చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది. మా మామయ్య వాళ్ళ మనవాడిని అయితే ఉయ్యాలట్లో వేస్తున్నారు. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇవ్వండి, మా చిన్నమ్మాయి అయితే మా అమ్మ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. మా పెద్దమ్మాయి, నేను, మా ఆయన వెళ్తున్నాము. అక్కడ అసలు ఫంక్షన్ ఎలా జరిగిద్ది ఏంటి అన్నది ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపించేస్తాను. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
నా డ్రెస్ కనుక బాగుంటే కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కళ్యాణ మండపంకి అయితే వెళ్తున్నాము. ఈ లోపు అయితే ఇక మా అత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అయితే వచ్చారండి. వీళ్ళిద్దరు మా అత్తలు, మా మేనత్తలు అనమాట.
ఈమె చిన్నామా, ఈమె పెద్దామా?
ఇవేమో మా పిన్ని, మా చిన్న, అదే మా నాన్న వాళ్ళ తమ్ముడు అలా ఆవిడ అనమాట మా పిన్ని. ఇంకో పిన్ని అయితే రెడీ అవుతుంది లోపల.
చెప్పాల్సింది చెప్పే.
రాయా, అది మట్టు రాదే.
దానికి ఇది పట్టుకు రావాల్సింది. ఏ ఈడియోలో కొద్దురా.
ఫోన్ ఎక్కడ మర్చిపోయింది చూడు, మంచం మీద పెట్టామేమో.
నా చేయి కూడా పడిపోయి ఉంటుంది.
ఏ వచ్చేస్తున్నారు, ఒక్క నిమిషం వచ్చేస్తున్నారు. మా ఆయన ఫంక్షన్కి వెళ్ళిపోవాలి, అందుకోసం ఆయన బాధ.
ఆయన కంగారైంది.
ఆయన ఫంక్షన్ కదా.
ఇంకోండి, ఇంకో పిన్ని అనమాట, మా నాన్న వాళ్ళ మేనకోళ్ళు.
ఒకసారి అందరూ అక్కడ ఉండండి, పక్కన ఫోటో దిగుతా. ఓకే, వెళ్ళిపోదాం అయితే అక్కడ.
ఓకే ఫ్రెండ్స్, మనం కళ్యాణ మండపంకి వెళ్ళాకైతే మళ్ళీ అక్కడ కలుద్దామా?
ఈ లోపు అయితే వాళ్ళకైతే బళ్ళు అయితే సాలవు కదండి, అందుకోసం చెప్పేసి ఆటో అయితే ఆటో మాట్లాడాం.
ఆలస్యం వచ్చేసేయండి.
ఆటో ఎక్కేస్తున్నారు ఇప్పుడు. ఎక్కేసాను, ఆటో ఎక్కేసాను.
అవును, ఎక్కడ కళ్యాణ మండపం అడ్రస్?
ఆయన చెప్పాను, నేను వెనకాల వచ్చేస్తాను నేను కూడా. ఎక్కేసేది, నువ్వు కూడా ఎక్కేసి వెళ్ళి, నువ్వు కూడా ఎక్కేసి. ఇంక సైట్ ఎటు వెళ్ళే పని లేదు, సైటే సైట్. ఇంకో నేను వెనకమాల వచ్చేస్తాను, వెనకమాల. ఓకే అయితే.
ఇప్పుడైతే మనం కళ్యాణ మండపంకి వచ్చేసామండి. ఇక్కడ ఫంక్షన్ ఎలా జరుగుతుందో ఏంటో ఇక మీకు చూపించాలి కదా. అంటే బాబుకి పేరు పెడుతున్నారు అక్కడ. ఇకపోతే కళ్యాణ మండపం ఇదండి. ఇది మామిడికాయ పాకల దగ్గర ఉండిద్ది కళ్యాణ మండపం. మరి పేరు బయటకు వెళ్ళి చూద్దాం.
ఏం చేస్తున్నావమ్మా?
ఇట్లా తిన్నా. Hi friends.
ఏందంటున్నావు?
ఇడ్లీ వేసా.
ఇడ్లీ వేసావా? నైట్ పూట ఇడ్లీ వేసావేంటి?
ఇడ్లీ టమాటా చట్నీ రోట్లో చేసా. ఇదేమో కారపొడి మొన్న రోట్లో చేసాను కదా, ఇక టమాటా చట్నీ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి ఇడ్లీ వేసా. పిల్లకి టమాటా చట్నీ బాగా తినేది ఇడ్లీలో అయితే, అందుకని.
మామూలు చట్నీ ఇల్లదా?
అయ్యో మామూలు చట్నీ.
ఇది పెట్టావా?
నీకు ఇష్టం కదమ్మా టమాటా చట్నీ, ఎందుకని ఇడ్లీ వేస్తాను. పల్లీల చట్నీ ఇది.
నీకేం కావాలంటే వేసుకోమ్మా. మూడు వేల.
చపాతీ చేసినట్టు.
వద్దా కారపొడి?
కారపొడి, టమాటా చట్నీ, పల్లీ చట్నీ.
రోడ్డు కారపొడి అసలు వేడి వేడి అన్నంలో తింటే ఏమో ఉంటుంది.
వేడి వేడి ఇడ్లీలో టమాటా చట్నీ, అది కూడా రోడ్ టమాటా పచ్చడి కదా, దాంట్లో కారపొడి.
అదిరిపోయింది.
ఒక ఇడ్లీ అయినా
టేస్ట్ అయితే అదిరిపోయింది.
కొట్టేస్తుందా?
టమాటా చట్నీ కారపొడి ముంచుకుంటే ఇంకా బాగుంది.
మామూలు చట్నీ వేసుకోమా? మామూలు చట్నీ వేసుకో. అది కూడా బాగుంటుంది మూడు మిక్సింగ్.
కొబ్బరి.
ఏం చేసావమ్మా స్కూల్ ఈరోజు? ఇండిపెండెన్స్ డే కదా?
వెళ్ళాము, ఫ్లాగ్ హోస్టింగ్ చేశారు. ఇంకా సింగింగ్ అవి ఉన్నాయి. పాడేసినాక బిస్కెట్ ఇచ్చారు, తీసుకుని వచ్చేసాము.
బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారండి.
రెండు వైట్ నోట్స్లు, ఒక స్కేల్ ఇచ్చారు. అంటే చిట్టీల్లో నెంబర్లు రాశారు, 1 2 3 6 అట్లా రాసి అవి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఇస్తారు. దాంట్లో ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్ దగ్గర ఏముంటే అవి ఇస్తారు. నాకు 6 వచ్చింది. అక్కడేమో చిన్న స్కేల్, ఆ స్కేల్ ఇచ్చారు.
అవి గిఫ్ట్ వచ్చేసిన బట్టి ఇస్తారా? మీ ఫ్రెండ్స్కి ఏమైనా వచ్చినాయా?
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చింది.
అదేంటమ్మా ప్యాకెట్?
ఏంటిది? కారపూస?
నానమ్మ తెచ్చింది.
ఏంటి అంత ప్యాకెట్ ఉంది? అంత ప్యాకెట్ ఉందంటమ్మా.
నువ్వు బిర్యానీ తింటావా?
బిర్యానీ కూడా తెచ్చింది అమ్మా నానమ్మ. అబ్బో, ఫ్రాన్స్ బిర్యానీ. ఇంకా నేను చూడాలి ఇప్పటి వరకు.
తిను.
చూడు ఎంత ఉందో ఫ్రాన్స్ ఒకటి రొయ్యలు.
ఇది.
చూడు రొయ్యలు ఎంత ఎంత ఉన్నాయా చూపించు ఫ్రెండ్స్కి.
రైట్. అప్పుడు
మెత్తగా నవ్వులు మింగు మింగి మొదలు.
దీన్ని నేను తింటామని తెచ్చింది.
కారపూస.
డబ్బాలో వేసుకొని తిను ఫ్రాన్స్. మరి బిర్యానీ తినచ్చు, ఇడ్లీ తింటున్నావే?
బిర్యానీ తినొచ్చు మరి.
అంతే.
తర్వాత తింటావు అయితే.
టమాటా పచ్చడి నీకు ఇష్టంగా అందుకోసం చెప్పి ఇడ్లీ తింటున్నా ముందు.
నువ్వు కూడా తినే.
తింటా, తిన్నా, పిల్ల తింటా, పిల్ల తిన్నాక తింటా. ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఇడ్లీ అనమాట.
రేపు ఎల్లుండి ఆదివారం దాకా సెలవులా?
ఏమో రేపు లేదా?
ఆహా, లేదు, వరలక్ష్మి వ్రతంగా.
ఓ ఆహా. మళ్ళీ ఇంకా మండే వరకు స్కూల్ లేదేగా? మరి ఫుల్గా హోంవర్క్ ఇచ్చి ఉంటారే.
హోంవర్క్ బుక్ లాగా అక్కడే ఉంది.
పెండింగ్?
3 రోజులు సరిపడా హోంవర్క్ ఇస్తారు, ఎక్కడికి వెళ్ళ అవసరం.
ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టే పని లేదేగా.
సెవెంత్ క్లాస్గా బాగుండిద్ది.
తినాలి స్పీడ్గా. నీకు ఇష్టమైన పచ్చడి చేసింది, రోటి పచ్చడి, టమాటా, రోటి టమాటా పచ్చడి. పక్కనే బిర్యానీ కోసం వెయిట్ చేస్తుంది, ఎప్పుడు తింటావు ఎప్పుడు తింటావు అని.
బిర్యానీ పిచ్చిది రావాలా? బిర్యానీ పిచ్చిది.
ఇలా చెల్లి ఫోన్ చేయమ్మా.
బిర్యానీ పిచ్చిది.
చెల్లి తినిద్దిగా బిర్యానీ.
చేసిన రాలేదు.
ఎప్పుడు వెళ్ళిపోయింది మా అమ్మ వాళ్ళ ఇంటికి? ఈరోజు అలా గడిచిపోయింది అయితే నీకు స్కూల్లో. ఎన్నింటికి విడిచిపెట్టారు స్కూలు?
11.
మార్నింగ్ 8 దింపాను కదా.
తీసుకెళ్తాను.
తీసుకెళ్ళి
నడిచొచ్చావా?
నేను, పవన్.
ఫోన్ చేసావు అక్కడ నుంచి? నడిచొచ్చి ఫోన్ చేసావా?
నేను, పవన్, ప్రణీత్ కలిసి వచ్చి.
మీ ముగ్గురు నడుచుకుని వచ్చారా?
అవును, అక్కడ లేదు కదా, ఏదో స్కూల్ దగ్గర.
మరి స్కూల్లో ఫోన్ చేస్తే వచ్చేవాను కమ్మా.
కాదు, అంటే మీరు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కదా, మీరు ఉన్నారా లేరా?
నేను ఎక్కడికెళ్ళినా బయటికి వెళ్ళలేదమ్మా.
మీరు ఉన్నారా లేరా అని ఫోన్ చేసి.
అని మార్నింగ్ చెప్పాగా, దింపినప్పుడు చెప్పానుగా, ఫోన్ చేయమ్మా అయిపోయినాక అని చెప్పేసి అన్నాను.
ఎప్పుడు నడుచుకొని వచ్చేస్తాం కదా ఇండిపెండెన్స్ డే. అందుకే వచ్చేసాం.
నా కోసం అయితే ఇడ్లీలు వెయిట్ చేస్తున్నాయండి. ఇడ్లీ చట్నీ, పల్లీ చట్నీ, రోడ్ టమాటా పచ్చడి. రోడ్ టమాటా పచ్చడి అయితే మామూలు లేదు అసలు, ఎదిరిపోయింది అసలు.
రేపు ఎల్లుండి సెలవు, అప్పుడు రాసుకో. ఇప్పుడు ఎందుకు నైట్ పూట పుస్తకాలు ఎందుకు తీసి రాసేస్తున్నావు?
ఇంక 3 రోజులు హాలిడేస్ కదమ్మా.
ముందు రాసేసుకుంటే తర్వాత ఆడుకోవచ్చు. ఆడుకున్నాక రాసుకుంటే బాగోదు, రాసుకున్నాక ఆడుకుంటేనే బాగుంది.
అంతేగా, ముందు కంప్లీట్ చేసేయాలిగా. పెండింగ్ ఏమన్నా సరే కంప్లీట్ చేసినాక అప్పుడు.
ఆ బుక్ చూడండి అసలు ఎంత ఉందో.
ఏ?
ఆహా, ఒకసారి చూడండి అది ఎట్లా ఉందో.
ఏ?
సెవెంత్ క్లాస్ బుక్లు అలాగే ఉంటాయి, పెద్ద పెద్ద బుక్స్.
ఏం బుక్ అమ్మ ఇది?
English material.
English మెటీరియలా?
బిర్యానీ వేసుకో, తినేసి.
తినేసి బిర్యానీ వేసుకోమ్మా.
కారపొడి బాగా తిన్నావు.
ఈ డబ్బాలో వేసుకోవచ్చు కమ్మా ప్యాకెట్.
అది వేస్తా.
అదన్నా చేసి.
తిన్నాక వేసుకుంటావా?
మెత్తగా అయిపోద్ది లేకపోతే.
నీకు స్నాక్స్ ఏమైనా ఇవ్వనుకున్నప్పుడు స్నాక్స్ వచ్చేసినాయి అనమాట. ఇందాకన్నాక తింటాక స్నాక్స్ ఏమైనా లేవని, అయిపోయినాయి అని. కండ్లు అయిపోయినాయా? తిన ఉన్నాయా? ఉడబెట్టేశారు మొత్తం.
మొత్తం ఏం ఉడబెట్టలే, ఉన్నాయి తినడానికి ఇంకా ముక్కలు. ఉడబెట్టిన వరకు ఉన్నాయి. టమాటా మసాలా కలుపుతాం దాంట్లో. ఉట్టి తినేస్తావా? చేత్తో వేసేసుకో, చేత్తో ఇంకా నీకేగా.
రొయ్యలు మాత్రం బాగా చాలా పెద్దవి అమ్మా కదా.
రొయ్యల బిర్యానీ.
ఏ రొయ్యలు ఏం పడలేదు దాంట్లో నీకు?
ఈ రొయ్య కొనాలంటే 500 ఉంటుంది.
పది ఇంగో.
ఏది చూసారు ఎంత పెద్దదో?
మూల ఉంటుంది పెద్ద రొయ్య.
అన్నీ పెద్దగానే ఉన్నాయి రొయ్యలు, చాలా పెద్దవి.
ఒక ముక్క తింటా, ఒక ముద్ద తిను. నువ్వు తినా ఇంక ఇడ్లీ?
కట్ట తేలేదు నానమ్మ, కొంచెమే కదా అని చెప్పేసి ఇంక తెచ్చిందా?
కట్ట హెలికాప్టర్లో వస్తుంది.
ఇదమ్మా.
బిర్యానీ అయితే అదిరిపోయింది.
ఇంక ఇంట్లో లంచ్ కూడా ఉన్నాయి, అందుకే ఇంకా కట్ట ఏం వేసుకోరు, పగిలిపోద్ది.
కట్టతో పని లేదనమాట ఇంకా.
బాగుందమ్మా.
బాగుంది.
అదర్శ టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, సరదాగా అయితే ఈరోజు ఇలా గడిచిపోయిందండి.
మా వీడియో కనుక నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దు. చూసారు కదా, ఈ రోజుకి మా వీడియో అయితే ఇది. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.
Bye.